ఇటీవల rahul gandhi vietnam వెళ్లి వచ్చిన వెంటనే డీప్ స్టేట్ కి సంబంధించిన సంస్థల ప్రతినిధులు వియత్నాం పర్యటనకు వెళ్లారనే వార్తలు వస్తున్నాయి. రాక్ఫెల్లర్, జేపీ మోర్గాన్, బోయింగ్ వంటి డీప్ స్టేట్ కి సంబంధించిన కంపెనీలకు చెందిన ఉన్నత స్థాయి అధికారులు వియత్నాం పర్యటనకు వెళ్లారు. అంతేకాదు, వియత్నాం ప్రధాని ఫామ్ మిన్ చిన్, అధికార కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి టోలామ్ ఇతర ఉన్నతాధికారులతో భేటీ కావడంతో అమెరికాకు చెందిన 60కి పైగా పెద్ద కంపెనీల ప్రతినిధులు వియత్నాంలో అడుగుపెట్టారు. సరిగ్గా వీరి రాకకు ముందే రాహుల్ వియత్నాం వెళ్ళొచ్చారు. దీన్ని బట్టి రాహుల్ పర్యటన కూడా డీప్ స్టేట్ కోసమే జరిగిందా అనే అనుమానాలు రోజు రోజుకు బలపడుతున్నాయి. rahul gandhi చేస్తున్న విదేశీ పర్యటనలను బీజేపీతో పాటు ప్రజలు ఎన్నోసార్లు ప్రశ్నించినా rahul gandhi తన పర్యటనకు సంబంధించిన వివరాలను చెప్పుకోకపోవడం, చెప్పకపోవడం అతని బాధ్యతారాహిత్యానికి అర్థం పడుతోంది. మరి rahul gandhi ఇప్పటికైనా మారతారా, లేదా తాను ఏది చేసినా ప్రజలకు సమాధానం చెప్పనక్కర్లేదనే ధోరణితోనే వ్యవహరిస్తారా? డీప్ స్టేట్స్తో అసలు ఈయనకున్న సంబంధం ఏంటి? డీప్ స్టేట్ నాయకులు వెళ్ళడానికంటే ముందు ప్రతిసారి వియత్నాంకి ఎందుకు వెళ్ళొస్తున్నారు? వియత్నాంకి రాహుల్ గాంధీకి ఉన్న సంబంధం ఏంటి? వీటికి సంబంధించిన సమాధానాలు దొరుకుతాయా, లేకపోతే వీటిని ఇలానే వదిలేస్తారా అనేది తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సింది.